సైబీరియాలోని సబార్కిటిక్ ప్రాంతాన్ని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. ఆ ప్రాంతం ఎక్కడ చూసినా మంచుతో కప్పేసి ఉంటుంది. సవా అనే ఒక మహిళ అంటుంది, నేను పుట్టినప్పుడు ఒక శాపంతో పుట్టాను. ఎవరినైనా తనను ప్రేమిస్తే చనిపోతారని. ఆ మాట శవాకి కూడా నిజమే అనిపిస్తుంది. శవ తన కూతురు అంజాతో కలిసి ఈ మంచు ప్రాంతంలో క్యాంప్ వేసుకుని జీవనం కొనసాగిస్తుంటారు. వీరు తప్ప ఈ ప్రాంతంలో ఎవరూ ఉండరు. ఎందుకంటే ఈ భూభాగం మొత్తం రష్యన్ సైనికుల ఆధీనంలో ఉంటుంది. వాళ్లకు కనబడితే ఇక అంతే సంగతి. శవ ముందుగా తన తెగలో ఉండేది. కానీ కొన్ని కారణాల వల్ల ఆమె అంజాతో దూర ప్రాంతానికి వెళ్ళిపోతుంది. రష్యన్ సైనికుల చేతుల్లో పడకుండా ఉండటానికి వీరు ఎప్పటికప్పుడు క్యాంప్ మార్చుకుంటూ ఉంటారు. అక్కడి చలి, మంచుతో నిండిన వాతావరణం బ్రతకడం చాలా కష్టం. ప్రతిరోజు ఆహారం కోసం పోరాడాల్సి వచ్చేది. అంజా ఇప్పటి వరకు తన జీవితం అంతా అలాగే గడిపింది. అయినప్పటికీ ఆమెకు బయట ప్రపంచంలోని ప్రజలతో కలవాలని కోరిక ఉంది. వేటలో సహాయం కోసం వారు కొన్ని కుక్కలను పెంచుకున్నారు. కానీ వాటిలో ఒక కుక్క అనారోగ్యానికి గురైంది. దాని బాధను తగ్గించడానికి శవ ఆ కుక్క గొంతు కోసి చంపేస్తుంది. ఆ తరువాత శవ మరియు అంజా తన సామాన్లను తీసుకుని కొత్త స్థలాన్ని వెతుక్కుంటూ బోటులో బయలుదేరుతారు. దారిలో వారికి కొందరు రష్యన్ సైనికులు కనిపిస్తారు. వారు రైల్వే ట్రాక్ వేసే పనిలో ఉన్నారు. వారిని చూసి శవ, అంజా చాలా భయపడతారు. కానీ అదృష్టవశాత్తు ఆ సైనికులు వారిని గమనించరు. ఇద్దరూ అక్కడి నుంచి త్వరగా బయలుదేరుతారు. చాలాసేపు ప్రయాణం చేసిన తరువాత ఎవరూ వారికి కనపడని ఒక ప్రదేశానికి చేరుకుంటారు. వారికి అది సరైన స్థలం అవుతుంది. ఆ ప్రదేశాన్ని ఆర్కిటిక్ టుండ్రా అంటారు. అప్పుడు అక్కడే ఉండాలని నిర్ణయించి వారు తమ టెంట్ వేసుకుంటారు. ఆ టెంట్లో ఇద్దరూ నిద్రకు వెళ్తారు. కానీ శవ మాత్రం నిద్రపోదు. తన దగ్గర ఉన్న తోడేలు గోరును చూస్తూ తన గతాన్ని గుర్తు చేసుకుంటుంది. శవ మొదట తన గిరిజన తెగలోనే ఉండేది. కానీ ఆ తెగ వాళ్ళు ఆమె శాపగ్రస్తురాలు అని, ఆమెతో ఉంటే తమకు అపశకునం జరుగుతుందని భయపడ్డారు. అందుకే శవాను ఆ గ్రామం నుండి వెలివేస్తారు. అలా అడవిలో తిరుగుతూ ఉన్న శవాకు ఒక రేనియర్ తెగ వ్యక్తి ఎదురయ్యాడు. అతను తన గిరిజన తెగలో చేరమని శవాకు చెప్తాడు. శవ అంగీకరించి అతనితో కలిసి జీవించడం మొదలుపెట్టింది. కొద్ది రోజులకే వాళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకున్నారు. తర్వాత ఆ వ్యక్తి శవాకు ఒక తోడేలు గోతిని ఇస్తాడు. అదే సమయంలో శవాకు పూజారి చెప్పిన మాట గుర్తొచ్చింది. ఈమె ఎవరినైనా ప్రేమిస్తే లేదా శ్రద్ధ పెట్టినా వాళ్ళంతా నాశనం అవుతారు. ఈ ఆలోచనతో సైబా భయపడుతుంది. మరుసటి రోజు శవ తన కుక్కలతో వేట కోసం బయలుదేరింది. అక్కడ ఒక మనిషి కనిపించాడు. అతను తీవ్రంగా గాయపడి మంచులో గడ్డకట్టిపోతూ ఆకలితో మూర్ఛపడే స్థితిలో ఉన్నాడు. ఒక్కసారిగా కుప్పకూలి స్పృహ కోల్పోయాడు. అది చూసి శవ తన ఆయుధాన్ని తీసుకొని ఆ మనిషి దగ్గరకు చేరింది. ఆ మనిషి స్పృహ లేకుండా పడిపోవడం సైబా మొదట అతని దగ్గర ఉన్న సామాన్లు తీసుకోవాలని అనుకుంది. కానీ ఆ మనిషి ఒక్కసారిగా స్పృహలోకి వచ్చి శవాను సహాయం చేయమని వేడుకున్నాడు. సైబా మొదట అతన్ని చంపేయాలా అని ఆలోచించింది. కానీ తన మనసు కరగడంతో అతనిపై కనికరం చూసి ఆ టెంట్కు తీసుకువస్తుంది. కొద్దిసేపటికే ఆ మనిషి మళ్ళీ స్పృహ కోల్పోతాడు. అప్పుడు శవ అతని గాయాలను చికిత్స చేస్తూ జాగ్రత్తగా చూసుకుంటుంది. తర్వాత అతని వస్తువులు పరిశీలించగా ఒక మ్యాప్ మరియు ఒక రేడియో లభించాయి. అదే సమయంలో అక్కడికి అంజా వచ్చింది. ఆ అపరిచితుడిని చూసి ఆశ్చర్యపోయి శవ అడిగింది, ఈ వ్యక్తి ఎవరు? దీనికి శవ చెప్పింది, నాకు తెలియదు. నేను వేటకు వెళ్ళినప్పుడు గాయపడి మంచులో పడిపోయి స్పృహ కోల్పోయాడు. నేను తీసుకురాకపోతే చచ్చిపోయేవాడు. కొంతసేపటికి అతనికి స్పృహ వచ్చింది.
తన పేరు లోకి అని పరిచయం చేసుకున్నాడు. అంజా అతనితో నువ్వు అదృష్టవంతుడివి, ఎందుకంటే మేము సులభంగా ఎవరినీ నమ్మం, కానీ శవ నిన్ను కాపాడింది అని చెప్తుంది. ఆ రాత్రి అంజా లోకికి సూప్ తయారు చేసి ఇచ్చింది. లోకి తన చూపును నిరంతరం శవపైనే దృష్టి పెట్టాడు. ఎందుకంటే ఇంతవరకు ఒక అమ్మాయి తన దగ్గరకు ఇంత శ్రద్ధగా చూసుకోవడం అతనికి మొదటిసారి. కొన్ని రోజుల తరువాత లోకి పూర్తిగా కోలుకున్నాడు. అప్పుడు అంజా శవాతో కలిసి పడవలో వేటకు వెళ్ళాడు. అక్కడ లోకి, మీ వల్లే నా ప్రాణం నిలిచింది, ఈ రుణాన్ని ఎలా తీర్చగలను అని అడిగాడు. దీనికి శవ నవ్వుతూ, ఎప్పుడైనా మాకు ఏదైనా అవసరం ఉంటే నీకు చెబుతాను అంది. కానీ అంజా చిరునవ్వుతో, అసలు మనం చేయాల్సింది రెండియర్ వేట అంది. లోకి చెబుతాడు, నేను మాట ఇస్తున్నాను నాకు లో లోకి చెబుతాడు, నేను మాట ఇస్తున్నాను, నాకు రెండియర్ కనబడితే తప్పకుండా వేటాడతాను. అలా వాళ్ళంతా పడవ నుంచి మంచు ప్రాంతంలోకి దిగుతారు. అక్కడ వారికి ఒక సీల్ కనిపిస్తుంది. శవ దానిని వేటాడి చంపుతుంది. ఆ తర్వాత వాళ్ళంతా తిరిగి టెంట్కి వస్తారు. రాత్రి సమయంలో శవ, అంజా ఇద్దరు సీల్ మాంసాన్ని ముక్కలు చేసి పచ్చి మాంసం తినడం మొదలు పెడతారు. ఎందుకంటే శవ ఒక గిరిజన తెగకు చెందినది. అక్కడ మాంసాన్ని ఇలా మరిగించకుండా తినడం సర్వసాధారణం. ఈ విషయం లోకికి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అతను మాత్రం దానిని వండి తింటాడు. తర్వాత లోకి తన దగ్గర ఉన్న రేడియోను తీసి అందులో మ్యూజిక్ మ్యూజిక్ ప్లే చేస్తూ అంజా శవాకు వినిపించాడు. వాళ్ళిద్దరూ రేడియోని మొదటిసారిగా వింటారు. ఆ సంగీతం విని మురిసిపోతారు. ఆ సమయంలో శవ నిరంతరం లోకిని చూస్తూ ఉంటుంది, ఏదో అతని వైపు ఆకర్షితమవుతున్నట్లుగా. ఎందుకంటే శవ ఎన్నో సంవత్సరాలుగా ఒంటరిగా జీవిస్తుంది. ఆమె లోకిని అడుగుతుంది, నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు? అప్పుడు లోకి చెప్పాడు, నా గ్రామానికి ఒకరోజు రష్యన్ సైనికులు వచ్చారు. వాళ్ళు కొంతమంది పురుషులను బలవంతంగా పట్టుకుని శ్రమ పనులకు పెట్టారు. నేను కూడా వారిలో ఒకరిని. కానీ ఒక అవకాశం చూసి అక్కడి నుంచి తప్పించుకున్నాను. ఆ తరువాత చాలా రోజులు తిండి నీరు లేకుండా తిరుగుతూనే ఉన్నాను. అప్పుడే నువ్వు నన్ను చూసి నా ప్రాణం కాపాడావు. తర్వాత లోకి, రష్యన్ సైనికులు నన్ను మళ్ళీ చూశారంటే నన్ను చంపేస్తారు అన్నాడు. అందుకే శవ అతనితో, చలికాలం తగ్గిన తరువాత నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, అప్పటి వరకు మాతోనే ఉండవచ్చు, కానీ ఎక్కువ రోజులు ఉంటే మనం అందరం ప్రమాదంలో పడతాం అని చెప్తుంది. లోకి బలమైన శరీరంతో ఆకర్షణీయంగా ఉంటాడు. అందుకే అంజా కూడా అతనిపై ఆకర్షితమవుతుంది. ఒకరోజు ఆమె లోకికి నీ జుట్టు నా కోసం చిట్లించుకో అని అడుగుతుంది. అంజా జుట్టులో దువ్వెన వేసేది ముందు అతని తల్లి చేసేది. ఇప్పుడు లోకి నవ్వుతూ అంజా జుట్టు దువ్వడం మొదలు పెడతాడు. కానీ ఇది శవాకు అస్సలు నచ్చదు. ఎందుకంటే ఆమెకు లోకిపై ఇష్టం లేదు. ఆ విషయం లోకి కూడా అర్థమవుతుంది. మరుసటి రోజు లోకి శవ చెప్పకుండా ఆమె తుపాకీ తీసుకొని అంజాకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి రెయిన్డియర్ వేటకు బయలుదేరుతాడు. దూరంలో రెయిన్డియర్ కనిపించగానే టార్గెట్ పెట్టి కాల్చబోతుంటాడు. అంతలో ఇద్దరు రష్యన్ సైనికులు వచ్చి లోకిని పట్టుకొని బోట్లో తీసుకెళ్లడానికి ప్రయత్నిస్తారు. కానీ లోకి తెలివిగా తన కత్తి తీసి ఇద్దరు సైనికుల్ని ఒక్కొక్కరిగా చంపేస్తాడు. వారి సామాను తీసుకొని తిరిగి టెంట్కు వస్తాడు. అక్కడ శవ అంజాకి లోకితో ఎక్కువగా మాట్లాడకూడదు, అతడిని నువ్వు సరిగా ఇంకా తెలిసి తెలియజేసుకోలేదు అని చెబుతుంది. కానీ అంజా ఆమె మాట వినకుండా నిరాకరిస్తుంది. దాంతో కోపంగా సవా టెంట్ నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఇంతలో లోకి సైనికులు సామాన్లు తీసుకుని వస్తాడు. అప్పుడు సవా అతనితో మాట్లాడాలని అనుకుంటుంది. కానీ అప్పటికే అంజా వచ్చేస్తుంది. లోకి అంజాకి తాను చాలా ఆహారం తెచ్చానని చెబుతాడు. దాంతో అంజా ఆనందపడి ఇద్దరు టెంట్లోకి వెళ్ళిపోతారు. అక్కడి నుంచి అంజా లోకి ఇద్దరు ఒకరితో ఒకరు ఎక్కువగా గడపడం మొదలు పెడతారు. ఇది చూసి సవా హృదయంలో నొప్పిలా మిగిలిపోతుంది. సవా తన గతాన్ని గుర్తు చేసుకుంటూ కథలో ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది. ఒకరోజు సవా వేట ముగించుకుని తన గూడెంకి తిరిగి వస్తే అక్కడ భయంకరమైన దృశ్యం కనిపిస్తుంది. ఎవరో వచ్చి మొత్తం గూడెం ప్రజల్ని చంపేశారు. ఆమె మనసు విరిగిపోతుంది. కానీ ఆ సమయంలో తన బాయ్ ఫ్రెండ్ ఇంకా బ్రతికే ఉన్నాడని గమనిస్తుంది. అయితే అతను తడుతూ కట్టబడి ఉంటాడు. శవాన్ని చూసి అతను రావద్దని సంకేతం చేస్తాడు. సవా దాక్కుంటుంది. కానీ అదే సమయంలో రష్యన్ సైనికులు ఆమె బాయ్ ఫ్రెండ్ దగ్గరికి వస్తారు. వారిలో ఒకడు అతను గొంతు కోసి చంపేస్తాడు. అది సవా కళ్ళ ముందే జరుగుతుంది. తన ప్రియుడు తడబడుతూ ప్రాణాలు కోల్పోతున్న దృశ్యం చూసి సవా కన్నీళ్లు పెట్టుకుంటుంది. సవా తప్పించుకోవాలని ప్రయత్నిస్తే సైనికులు ఆమెను పట్టించు పట్టుకుంటారు. అయితే తన బాయ్ ఫ్రెండ్ని చంపిన సైనికుడు ఆమెను బాధతో బ్రతుకుపో అని వదిలేస్తాడు. సవా తన బాయ్ ఫ్రెండ్ దగ్గరకు చేరి తాడు విప్పేస్తుంది. అతన్ని హత్తుకుని రోదిస్తుంది. అక్కడే ఆమె గమనిస్తుంది అతని చేతిలో ఒక కత్తి ఉంది. తాడు కోసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడని. కానీ పూర్తిగా కోసేపులోనే కోసేలోపు అతనికి సైనికులు చంపేశారు. ఆ కత్తిని సైబా దగ్గర ఉంచుకుంటుంది. ఇంతలో టెంట్లోకి నుంచి ఒక బిడ్డ ఏడుపు వినిపిస్తుంది. లోపలికి వెళ్ళి చూస్తే చూసేసరికి ఒక చిన్న బిడ్డ కనిపిస్తుంది. సైబా ఆ బిడ్డను ఎత్తుకుని బయటకు రావడానికి ప్రయత్నిస్తుంది. అదే సమయంలో ఒక సైనికుడు ఎదురవుతూ నీలాంటి వాళ్లకు ఇక్కడ బ్రతికే హక్కు లేదు అని చెబుతాడు. ఇంతలోనే ఒక సైనికుడు, మేము దారి తప్పిపోయాం, నువ్వు మమ్మల్ని మెయిన్ ల్యాండ్ వరకు తీసుకెళ్ళాలి, నువ్వు మాకు సహాయం చేస్తే మేము నిన్ను ఈ చిన్న పాపను సజీవంగా వదిలేస్తాం అని అంటాడు. సవా వారి మాట వింటుంది. తరువాత ఒక సైనికుడు తాడు పట్టుకొని గ్లేషియర్ దాటుతుండగా సవా కత్తితో ఆ తాడును కోసేస్తుంది. అందరూ సైనికులు లోయలో పడిపోయి చనిపోతారు. ఆ తర్వాత సవా ఆ చిన్న పాపను పెంచుతుంది. ఆ అమ్మాయి వాస్తవానికి అంజా. అంటే అంజా సవా యొక్క సొంత కూతురు కాదు. కథ మళ్ళీ ప్రస్తుత కాలానికి వస్తుంది. సవా ఇవన్నీ గుర్తు చేసుకుని భావోద్వేగానికి లోనవుతుంది. ఆమె కళ్ళల్లో నీళ్లు నిండుతాయి. రోజులు గడుస్తుంటాయి. అంజా మరియు లోకి ఇంతకు మించి ఒకరితో ఒకరు ఎక్కువగా సమయం గడపడం మొదలు పెడతారు. ఇద్దరూ నవ్వుతూ సరదాగా మాట్లాడుతూ దగ్గరవుతారు. కానీ ఈ విషయం శవాకు అస్సలు నచ్చదు. వాళ్ళిద్దరినీ చూసి సవా ఈర్ష్యపడుతుంది. లోకి తన వద్ద నుండి అంజాను దూరం చేస్తాడేమో అని శవాకు భయం. ఒకరోజు లోకి అంజాను అడుగుతాడు, నువ్వు సవా ఎప్పుడు ఇక్కడ ఒంటరిగా ఎందుకు ఉంటారు? అంజా సమాధానం ఇస్తుంది. సవాకు ప్రజలతో కలిసిమెలిసి ఉండడం ఇష్టం ఉండదు. ఆమెకు ఎప్పుడూ ఏదో ఒక భయం వేస్తు వేస్తుంటుంది. అలాగే రష్యా సైనికుల కారణంగా మేము ఎప్పుడూ ఒక చోట ఉండకుండా మారుతూ ఉంటాం. ఒక రాత్రి అంజా మరియు లోకి మాట్లాడుకుంటుండగా సవా తట్టుకోలేకపోతుంది. ఆమె నిశ్శబ్దంగా తుపాకీ తీసుకుని వేటకు బయలుదేరుతుంది. సవా వెళ్ళిన తరువాత అంజా మరియు లోకి చాలా సంతోషపడతారు. ఇద్దరూ మరింత దగ్గరవుతారు. తరువాతి రోజు లోకి వేటకు వెళ్తాడు. అక్కడి అతను ఒక రెయిన్ డియర్ని రెయిన్ రెయిన్డియర్ని చూసి విజయవంతంగా వేటాడుతాడు. దీంతో అతను అంజాకి ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటాడు. అంజా మరియు సవా ఇది చూసి సంతోషపడతారు. కొన్ని నెలలు ఇలాగే గడుస్తాయి. అంజా మరియు లోకి మధ్య ప్రేమ మరింత బలపడుతుంది. వారు ఒకరితో ఒకరు చాలా సంతోషంగా ఉంటారు. అంజా గర్భవతి అవుతుంది. లోకి మరియు అంజా నిర్ణయించుకుంటారు, ఈ ప్రాంతాన్ని వదిలి మనుషుల ప్రపంచంలోకి వెళ్ళి కొత్త జీవితం మొదలు పెట్టాలి అని. ఒకరోజు అంజా సవాకు చెబుతుంది, నేను ప్రెగ్నెంట్, నా పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకుంటున్నాను. అందుకే లోకితో నేను ఇక్కడి నుండి వెళ్తున్నాను. ఇది విని సవా షాక్ అవుతుంది. ఆమె అంటుంది, ఇంత పెద్ద నిర్ణయం ఎందుకు తీసుకుంటున్నావు? నువ్వు లోకికి సరిగ్గా అర్థం చేసుకోలేదు. అంజా సమాధానం ఇస్తుంది, అతను తన గురించి నాకంతా చెప్పేశాడు. కానీ ఇది విని సవాకు లోపల గాఢమైన దుఃఖం కలుగుతుంది. ఆమె పూర్తిగా ఒంటరిగా మారిపోతుంది. అంజాతో మాట్లాడడాన్ని కూడా ఆపేస్తుంది. ఇంతలో అంజా మరియు లోకి బయలుదేరే సన్నాహాలు మొదలు పెడతారు. సవా బాధగా ఉండటం చూసి అంజా ఆమెను అడుగుతుంది, నువ్వు మా వెంట వస్తావా? కానీ సవా ఎటువంటి సమాధానం ఇవ్వదు. రాత్రి లోకి వేటకు వెళ్ళిపోతాడు. అప్పుడే సవా అంజాకు చెబుతుంది, రా, నీ జుట్టు దువ్వుతాను. అంజా దగ్గరికి వస్తుంది. సైబా ఆమె జుట్టు దువ్వుతుంది. కానీ అకస్మాత్తుగా కపటంగా ఆ జుట్టును ఉపయోగించి ఆమె గొంతు బిగిసి ఊపిరాడనివ్వదు. అలా అంజాను చంపేస్తుంది. ఇది చేసిన తర్వాత కూడా సవా ముఖంలో ఎలాంటి పశ్చాత్తాపం కనిపించదు. ఎందుకంటే ఆమెకు అంజాపై ద్వేషం పెరిగిపోయింది. అంజా అందంగా యవ్వనంగా ఉండటమే కాకుండా లోకి దృష్టి ఎప్పుడూ ఆమెపైనే ఉంటుంది. కానీ సవాలు ఎప్పుడూ పట్టించుకోలేదు. సవా ఎన్నో సంవత్సరాలుగా ఒంటరిగా ఉంది. లోకిని చూసినప్పుడు అతనితో కొత్త జీవితం మొదలు పెడదామనుకుంది. కానీ లోకి తనను కాదు అంజానే ప్రేమిస్తున్నాడని, వీరిద్దరూ వెళ్ళిపోతారని గ్రహించినప్పుడు శవాలో ఈర్ష్య, కోపం, భయం ఒక్కసారిగా మొదలయ్యాయి. దాంతో ఆమె సహనం కోల్పోయి ఈ ఘోరమైన పని చేసింది. ఆమె కత్తి సహాయంతో అంజా ముఖం మీద చర్మాన్ని తీసేసి మాస్క్లా తన ముఖంపై అంటించుకుంటుంది. అంజా బట్టలు వేసుకుని ఈమెలా ఆమెలాగే తయారైంది. శవ అనుకుంది, నేను అంజాలాగే కనిపిస్తే లోకి నన్ను ప్రేమిస్తాడు అని. కానీ లోకి తిరిగి వచ్చినప్పుడు సైబా నిజంగానే అంజా అనుకుని ఆమెతో సంబంధం పెట్టుకుంటాడు. సవా ప్రయత్నిస్తుంది లోకికి నిజం తెలియకూడదని. ఆమె చెబుతుంది, నేను నిన్ను చాలా ఇష్టపడుతున్నాను. కానీ ఆమె స్వరాన్ని విని లోకికి అనుమానం వస్తుంది. అతను ఆమె ముఖాన్ని జాగ్రత్తగా గమనించి చర్మాన్ని తాకుతాడు. అప్పుడు అతనికి అర్థమవుతుంది, ఇది అంజా కాదు శవా అని. అంజాను శవానే చంపేసిందని గ్రహిస్తాడు. భయంతో లోకి టెంట్ నుంచి బయటకు పారిపోతాడు. శవ మాత్రం టెంట్లో కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఈ కథ చివరిలో ఇది స్పష్టమవుతుంది. ఒక మనిషి ఒంటరితనం, ఈర్ష్య, తిరస్కరణల అంచు వరకు చేరుకున్నప్పుడు ఎంత భయంకరమైన స్థాయికి పడిపోతాడో. అంతవరకు ఒక మనిషి పిచ్చి మరియు విధ్వంసకరుడిగా మారిపోవచ్చు. ఇదే ఈ సినిమాకి ముగింపు. మిత్రులారా, మీరు వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ సినిమా నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ నొక్కండి. తద్వారా రాబోయే మూవీ ఎక్స్ప్లెనేషన్లు మిస్ కాకుండా.